రాజులు నీలోంచి వస్తారు, జనములు నీలోంచి వచ్చినట్టుగా నేను నియమిస్తున్నాను, నీకు సంతాన వృద్ధి కలుగజేస్తాను. మన దేవుడు కలుగజేసే దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉందంటారా? శూన్యములో నుండి సమస్తాన్ని కలుగజేసిన దేవుడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. కొంతమంది తెలియక ఈ మధ్యకాలంలో భూమి ఆకాశములను సృజించెను అని బైబిల్లో ఉంది. అది శుద్ధ తప్పు. ఎందుకంటే ముందు భూమి, తర్వాత ఆకాశం కలుగు చేశాడు దేవుడు. స్పేస్ లేకుండా భూమి ఎక్కడ కలుగుద్ది అని మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉండుండొచ్చు. ఈ ప్రశ్న ఎప్పటి నుంచే కదా, ఎప్పటి నుంచో అడుగుతున్నారు. తెలుగు బైబిల్లో ట్రాన్స్లేషన్ కోసం, సౌలభ్యం కోసం భూమి ఆకాశములు అనే ఆ మాటను వాడారు. కానీ హిబ్రూలో కానీ లేదా ఇంగ్లీష్లో కానీ మనం చూస్తే in the beginning God created heavens and earth అనే మాట ఉంటుంది. ముందు ఆకాశము, భూమి. దేవునికి మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సర్వజ్ఞాన సంపన్నుడు. ఆయన ఏది చేసినా ఒక అద్భుతమైన ప్రణాళికతో చేస్తారు. ఆయన సృష్టించిన వాటిని మనం చదవడానికే, తెలుసుకోవడానికే మనకి జ్ఞానం సరిపోవట్లేదు. సృష్టికర్తను మనం ప్రశ్నించలేం. ఆయన ఎప్పుడు సరైన విధానంలో సమస్తాన్ని కలుగు చేస్తాడు. ఆయన కలుగు చేసే దేవుడని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఆదికాండం మొదటి అధ్యాయాన్ని అంతా మనం చదువుతుంటే దేవుడు కలుగు చేసిన విధానం అంతా, ఈ క్రియేషన్ ప్రాసెస్ అంతా కూడా చాలా స్పష్టంగా, చాలా విపులీకరంగా ఆదికాండం మొదటి అధ్యాయంలో మనకు కనబడుతుంది. అది ప్రపంచంలో అత్యధిక శాస్త్రవేత్తలు, తలపండిన శాస్త్రవేత్తలు ఆ అధ్యాయాన్ని క్షుణ్ణంగా చదివి బైబిల్ సృష్టి క్రమం గురించి మాట్లాడినంత స్పష్టంగా ప్రపంచంలో మరి ఏ గ్రంథమో మాట్లాడలేదని చాలా ఈజీగా చెప్పగలిగారు. ఇది బైబిల్కు ఉన్న విశిష్టత. దేవుడు కలుగు చేసేవాడు.